జై శ్రీరామ్. రామనామం జపించి సత్యనిష్ఠులు ఆసీనులయ్యారు. శిష్యులందరూ కూర్చొని ఉన్నారు. అప్పుడు శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, మీరు చెప్పినటువంటి విపర్యవృత్తి, ఈ విపర్యవృత్తిని మనం ఎలా గ్రహించగలము అని అడిగాడు. అదే చెప్పుకున్నాం కదా నాయన, లేని వస్తువుని ఉంది అనుకోవడం, లేదా ఒక వస్తువును చూసి ఇంకొక వస్తువుగా భ్రమించడం, ఇవన్నీ కూడా విపర్యవృత్తి యొక్క బలహీనతలు. అంటే మనసుకున్నటువంటి, చిత్తానికి ఉన్నటువంటి ఒక పెద్ద బలహీనత. ఈ బలహీనత వలన దీన్ని మనం అట్టే అంటి పెట్టుకొని ఉంటే దుఃఖము, కష్టము, బాధే కలుగుతుంది, కానీ సంతోషమైతే రాదు. పగటి కలలు అనేక మంది పగటి కలలు కంటూ ఉంటారు. అంటే ఏ పని చేయకుండా సోమరిపోతుల్లా ఇంట్లో ఎవరో కష్టపడి వేస్తుంటే తిని తమ జీవితాన్ని హాయిగా గడపాలని కొంతమంది సోమరిపోతులు. సోమరిపోతులు ఉండడం వల్లే మన భారతదేశం పేద దేశంగా మారిపోయింది. ఒకరు సంపాదిస్తే అనేక మంది ఏ పని పాట లేకుండా కూర్చొని భోంచేస్తూ ఉంటారు. కనుక అందరూ కూడా కష్టపడితే ఆ కుటుంబం చాలా హాయిగా సంతోషంగా ఉంటుంది. పగటి కలలు కంటూ కూర్చునే వాళ్ళు భ్రాంతిలోనే జీవిస్తారు. అది కేవలం భ్రాంతి మాత్రమే. అది మొదట వారు సుఖంగా అనుకున్న చివరకు దాన్ని ఒక విషయం తెలిసి మళ్ళీ దుఃఖపడతారు. స్త్రీ అద్దం ముందు నుంచొని తాను తన సౌందర్యాన్ని చూసుకుంటూ అనేక రకాలుగా అలంకరించుకొని నా నా అంతటి అందము గలవారు ఇంకెవ్వరూ లేరు అని సంతోషంతో ఊగిపోతూ ఉంటుంది. ఆమె నా అందాన్ని చూసి ఎవరో ఒక గొప్ప వ్యక్తి నన్ను వరించుకుంటా పోరు, వారు నన్ను వివాహం చేసుకుంటే నేను సుఖశాంతులతో హాయిగా ఉంటాను అని కలలుగంటూ ఉంటుంది. అయితే కుటుంబ పరిస్థితులను అనుసరించి తల్లిదండ్రులు ఒక తగిన సంబంధం తీసుకొస్తారు. ఆ సంబంధంలో పెళ్లి కుమారుడు ఈమె కన్నా కూడా విద్యలో కానీ అందంలో కానీ తక్కువ వాడుగా కనిపిస్తాడు ఈమెకి. తల్లిదండ్రులు ఖచ్చితంగా ఇతన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని చెప్తారు ఆ యువతికి. ఇప్పుడు ఆమె కన్న కళ్ళన్నీ కూడా భ్రాంతే కదా. నేను ఇలా అనుకున్నాను, నాకు ఇలా జరుగుతుంది అనే దుఃఖంలో మునిగిపోయి సంసార జీవితం బంధం అనేది ఏర్పడిన తర్వాత ఎప్పుడు బాధపడుతూనే జీవిస్తూ ఉంటుంది. ఈ తోడు పక్కింటి ఆమె యొక్క స్నేహితులు ఎవరన్నా వచ్చి, ఏమిటి ఇలాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఎంత అందంగా ఉన్నావు, అతను ఇలా ఉన్నాడు, ఎలా ఒప్పుకున్నావు అని ఎవరన్నా అన్నారనుకోండి, ఆమె ఇంకా భ్రాంతిలో పడిపోయి దుఃఖం ఆపుకోలేక అదొక మానసిక రోగంగా మార్చుకుంటుంది. అంటే ఇక్కడ మానసిక అశాంతి అనేది ఒక ఈమె దానికి బానిస అయిపోయింది, మానసిక అశాంతికి బానిస అయిపోయింది. కనుక ఆమె జీవితం అంతా కూడా బానిసలాగానే బతుకుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బలహీనతను తెలుసుకొని యుక్తాయుక్తాలను, విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించుకొని మన స్థాయిని మించి మనం ఆలోచించకూడదు. మనకున్నటువంటి పరిస్థితులను అనుసరించి మనం జీవించాలి. దీనినే వాస్తవంలో జీవించడం అంటారు. సంపూర్ణమైన ఎరుకలో జీవించడం. ఇలాంటి సంఘటనలు మనం సమాజంలో నిత్యం అనేకం చూస్తూనే ఉంటాం. ఒక అందమైన ఆడ పాప కనపడగానే ఆమె వెంటబడతాడు.
అనేక మంది కూడా వెంటపడచ్చు. ఒకడు ఎందుకో ఆమె వెంట పడుతూ ఉంటాడు. అంటే ఆమె నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కోసం. ఒకానొక సమయంలో ఆమెను ఆపి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అంటాడు. అయితే ఆమెకు బాగా విద్య సంపాదించుకొని జ్ఞానం పొంది తల్లిదండ్రులను అనుసరించి వారి యొక్క నిర్ణయానుసారమే తన వివాహ జీవితం గడపాలని నిర్ణయించుకుంటుంది మనసులో. ఈ వ్యక్తి నిత్యం వెంటాడుతూ వేధించబడుతూ ఉంటాడు. చివరికి ఒకరోజు ఆమె సహించలేక తన తల్లిదండ్రులకు తెలియజేస్తుంది. అంతా కూడా ఆ గ్రామంలో ఉన్న పెద్దలను చర్చించుకొని ఒకరోజు అతను వెళుతూ ఆ అమ్మాయిని బాధ పెడుతూ ఉంటే అందరూ పట్టుకొని దేహశుద్ధి చేస్తారు. అర్హత లేని వాటికి ఆశించడం వల్ల మిగిలేది ఏమిటి అంటే దేహశుద్ధి. అలా కాకుండా ఆ అమ్మాయి ఇంట్లో చెప్పలేకపోయిందనుకో, ఆ వ్యక్తి తిరస్కరించినప్పుడు వెంటనే ఆవేశం చెంది ఆమెను చంపడము, లేకపోతే ఇంకేదైనా దాడి చేయడము ఇలాంటి వాడు ప్రారంభిస్తాడు. భ్రాంతిలో పడడం అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆమె మనోభావాలు తెలుసుకుని ఆ మనోభావాలకు ఇష్టముగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆమెను అనుసరించాలి. కానీ దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే దుఃఖమే మిగులుతుంది. ఆ దుఃఖాన్ని ఎవరు అనుభవిస్తారు? వాడే కాకుండా వాని కన్న తల్లిదండ్రులు కూడా అనుభవిస్తారు, బంధువులు అందరూ కూడా బాధపడతారు. గౌరవం అనేది ఆ వ్యక్తి మీద అందరికీ వెళ్ళిపోతుంది. అంటే ఈ భ్రాంతి అనేది మనల్ని సమాజంలో ఒక నీచులుగా, పనికిరాని వారిగా మార్చేటటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇష్టాయిష్టాలను సాధ్యాసాధ్యాలను గమనించకుండా చేయడం వల్ల ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు అర్థమైందా నాయన అని అడిగాడు సత్యనిష్ఠుడు. శిష్యుడు తల ఊపి కూర్చుంటాడు. సత్యనిష్ఠులు, ఇలాంటి ఎన్నో సంఘటనలు ఎంతమంది జీవితాల్లో జరుగుతూనే ఉంటాయి. అయితే వారు నమ్మి మోసపోయి మరీ నమ్ముతూనే ఉంటారు. ఇది మానవుల్లో ఉన్న బలహీనత. విపర్యో మిథ్యాజ్ఞాన మతతు మతద్రూప ప్రతిష్టం అంటే సాధ్యం కాని దాన్ని సాధ్యం అయిపోయినట్లుగా అనుకోవడం. ఏదైనా ఒక విషయాన్ని సాధించగలను అనుకున్నప్పుడు ప్రయత్నించాలి. అది అతీతమైనదిగా ఉన్నప్పుడు దానిని మానుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేదు అంటే దురాశకు పోతే కష్టం మిగులుతుంది. ఆశ మంచిదే, ఆశ ఉండాలి, అన్నీ ఆశించాలి. అయితే తగినంత రీతిలోనే మన ఆశ ఉండాలి, దానికి అనుగుణంగా మనం బా జీవించాలి. అత్యాశకు పోతే ఇలాంటి కష్టాలు వస్తుంటాయి. అత్యాశ దురాశ ఎప్పటికైనా కూడా ప్రమాదమే అని చెప్పి సత్యనిష్ఠులు ఆ రోజుకి తన చర్చను చాలించారు. ఓం తత్సత్.